కళ్యాణ్ అప్పు అయితే ఇంటికైతే వచ్చారనమాట. నాకైతే 4 సినిమాల్లో పాటలు రాయడానికి అవకాశం వచ్చింది అని చెప్పేసి అయితే అందరితో సరదాగా సంతోషంగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఆ విషయం విన్న కావ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళ పిన్ని వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడ్డారనమాట. ధాన్యలక్ష్మి అందరం కూడా. అప్పుడు ఆ సందర్భంలో ఇంకా కళ్యాణ్కి అయితే కేక్ అయితే కట్ చేశారనమాట. అప్పు కావ్య ఇద్దరు కూడా ఇంటికి వచ్చిన ఇదిలో అందరూ కూడా సరదాగా సందడిగా ఉన్నారనమాట. అందరూ నవ్వులతో సరదాగా ఉంటూ ఉంటుంటే మంచిగా డ్యాన్స్లు అవన్నీ కూడా ఇంట్లో అందరు కూడా సరదాగా హ్యాపీగా అందరూ డ్యాన్సులు కూడా చేశారనమాట. అంతలోగా వాళ్ళ కంపెనీకి ఏదో ఒకటి పెంట పెట్టాలని చెప్పేసి అయితే విలన్ అయితే ఉంది కదా, ఆవిడేమో రుద్రానికి ఫోన్ చేసి సీతారామయ్య గారి ఇంట్లో ఎప్పుడు సూర్యుడు ఉదయించకూడదు, ఎప్పుడు చీకట్లే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న రుద్రాణి ఏమో చాలా షాక్ అవుతుంది. ఈసారి లంక అగ్ని చేయాలనుకుంటున్నానని చెప్పేసి అంటే ఎవరో ఫోన్ చేసి ఆఫీస్ నుంచి, సార్ అక్కడ మన కంపెనీ ఏమో కాలిపోతుంది, కిరోసిన్ పోసి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే తొందరలోనే ఫాస్ట్ ఫాస్ట్గా రాజు అయితే కారులో నుంచి బయలుదేరాడు అనమాట కారు ఎక్కి. అప్పట్లోగా కావ్య చూసి ఏమండి అని చెప్పేసి పిలుస్తుంది అనమాట.